ప్రపంచ ప్రఖ్యాత బ్యాగ్ మేకింగ్ కంపెనీల్లో హర్మిస్ ఒకటి. పంతొమ్మిది వందల ఎనభైలో నటి జానే బర్కిన్ పారిస్ నుంచి లండన్ వెళ్తుండగా విమానంలో ఆమె పక్క సీట్లో హర్మిస్ సంస్థ అప్పటి యజమాని కూర్చున్నారు. ఆయనతో మాట్లాడిన ఆమె ఓ బిడ్డకు తల్లిగా తనకు కావాల్సిన రీతిలో మంచి బ్యాగు దొరకడం లేదని చెప్పారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హర్మిస్ సంస్థ చిన్నపిల్లలను వెంట తీసుకెళ్లే తల్లుల అవసరాలకు ఉపయోగపడే విధంగా ఓ ప్రత్యేకమైన బ్యాగ్ను రూపొందించి ఆమెకు అందించింది. దానికి బర్కిన్ అని పేరు పెట్టింది. దానిపై జేబీ అనే అక్షరాలతో ప్రత్యేకంగా రూపొందించారు. ఇక బ్యాగ్ లోపల మెటల్ రింగ్స్, భుజం నుంచి జారిపోకుండా ఉండేలా స్ట్రాప్, నెయిల్ క్లిప్పర్ వంటివి ఉంచారు. బిర్కిన్ కు గోళ్లు ఎప్పటికప్పుడు కత్తిరించుకోవడం అలవాటు. అందుకే ఆమెకు బహుకరించిన బ్యాగుకు కంపెనీ వెండి గోళ్ల కత్తెరను కూడా జత చేసింది. జిప్ లాక్ చేయడానికి బుల్లి తాళం కూడా ఇచ్చింది. బ్యాగుకు యూనిసెఫ్, మెడిసిన్స్ డ్యూమోండే వంటి మానవీయ సంస్థల గుండ్రని స్టిక్కర్లను అతికించారామె. బెర్కిన్ రెండు వేల ఇరవై మూడులో చనిపోయారు. అంతకుముందు ఆమె మీడియాతో మాట్లాడుతూ, నా నటన, గానం, ఫ్యాషన్, సమాజ సేవతో పాటు నేను చనిపోయాక నా బ్యాగ్ గురించి కూడా జనం మాట్లాడుకుంటే ఎంత బాగుంటుందో అని అన్నారు. ఆమె ఊహించినట్లే లగ్జరీ వస్తువుల ప్రపంచంలో ఇప్పుడు ఆ బ్యాగు ప్రత్యేక స్థానం ఆక్రమించుకుంది. కొన్నేళ్ల పాటు ఆ బ్యాగ్ను వినియోగించిన నటి ఆ తర్వాత హర్మీస్ కు ఇచ్చేశారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాన్ని వేలం వేసి వచ్చిన డబ్బును ఎయిడ్స్ చారిటీకి అందజేశారు. ఆ తర్వాత కొన్నేళ్లకు ప్యారిస్ కు చెందిన కేథరిన్ బెనియర్ అనే మహిళ వేలంలో దాన్ని సొంతం చేసుకున్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత మళ్లీ ఇప్పుడు సోతిబే సంస్థ ఈ బ్యాగుకు వేలం నిర్వహించింది. మిలియన్ యూరోలతో వేలం మొదలవగా జపాన్ కు చెందిన ఓ వ్యక్తి దీన్ని ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది మిలియన్ యూరోలకు దక్కించుకున్నారు. కొన్ని కారణాల రీత్యా ఆ వ్యక్తి వివరాలను సోతిబే బయటపెట్టలేదు. ఓ హ్యాండ్ బ్యాగుకు ఇంత ఎక్కువ ధర పలకడం చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. ఇక ఒరిజినల్ బర్కిన్ బ్యాగ్ ను నటి వినియోగించగా ఆ తర్వాత నుంచి హర్మిస్ సంస్థ ఇదే డిజైన్ లో కొంచెం చిన్న సైజులో అనేక బర్కిన్ బ్యాగ్లను తయారు చేస్తూ వస్తోంది. లిమిటెడ్ ఎడిషన్ లో వచ్చే ఈ బ్యాగ్లను జెన్నిఫర్ లోపేజ్, విక్టోరియా బెక్హమ్ వంటి ప్రముఖులు వినియోగిస్తున్నారు.